5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number. So generally modeling అంటే చాలా తక్కువ మంది చూస్ చేసుకునే కెరీర్. సో ఎందుకు మోడలింగ్లోకి మీకు వెళ్ళాలనిపించింది?
సో అప్పట్లో కవర్ పేజెస్ చూసేవాడిని. అందులో మిస్టర్ ఇండియా, మిస్ ఇండియా ఇలా ఉండేవాళ్ళు. అలా చూస్తూ చూస్తూ నాకు చేయాలనిపించింది. తర్వాత 2019 స్టార్ట్ చేశాను. దాని తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళ ప్రెషర్స్ తట్టుకోలేక ఒక 1 ఇయర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేశాను. 1 ఇయర్లోనే నాకు ఒక యాక్సిడెంట్ అయింది. చాలా సివియర్గా అయింది. డాక్టర్ ఇంకా మీ కొడుకు పనికిరాడు ఆ ఇదిలా చెప్పేశారు. ఒకప్పుడు ఇలా ఉండేవాడు, ఇప్పుడు ఇలా అయిపోయాడు. ప్రతి ఒక్కరు చేసేవారు, నా వల్ల కాలేదు అది.
మోడలింగ్లో జనరల్లీ చాలామంది థింక్ చేసేది ఏంటంటే ఇది చాలా ఈజీ, జస్ట్ ఒక మేక్ ఓవర్ చేసుకొని మంచిగా హెల్తీగా ఫిట్గా ఉంటే సరిపోతుంది అని అనుకుంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడలింగ్లో ఉండాలంటేనే మనం ఫిట్గా ఉండాలి. మనం కొంచెం కూడా తేడా అయిందంటే ఇంకా మనం ఒక స్టేజ్ మీద ఉన్నప్పుడు కొన్ని వందల కళ్ళు మనం చూస్తుంటుంది. ఆ ప్రెషర్ ఎలా ఉంటుందంటే
అవును. ఏదన్నా ఒక కాంపిటీషన్లో గెలిచారు అని అంటే if you are the winner వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
వాళ్ళకన్నా బెనిఫిట్స్ మనకి ఎక్కువ ఉంటుంది. మనకు ఒక ఎక్స్పోజర్ వస్తుంది. We can get ads and movie chances also.
So acting అంటున్నారు, యాక్టింగ్ ఫీల్డ్ కూడా అంత ఈజీ కాదు రావడం. మీరు అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
నేను ఒక ఆడిషన్కి వెళ్ళాను. ఆడిషన్లో సెలెక్ట్ అయ్యాను. And they asked me one question, do you have money? నీకాడ money ఉందా? బ్యాక్గ్రౌండ్ ఉందా అసలు? మరి హీరో ఎలా అవ్వాలనుకుంటున్నావు? చీ చచ్చిపోతే బాగుండు అన్న ఇది వచ్చేసింది. ఎవరైతే అనుకుంటారో it's very easy to enter movie industry, it's not actually.
no. మోడలింగ్లో ఎలాంటివి ఉంటాయి?
If you satisfy we can give.
What?
That type of peoples is there.
అబ్బాయిలు కూడా?
ఎస్, మోస్ట్లీ అబ్బాయిలకి మాత్రమే ఇది ఎక్కువ జరుగుతుంది.
Hi, hello, welcome to Aadhan. నేను చైతు. ఈరోజు మనతో పాటు Mr India Finalist Harshad ఉన్నారు. అసలు harshad గారికి ఈ మోడలింగ్ ఫీల్డ్లోకి ఎలా రావాలనిపించింది, అసలు మోడలింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి అబ్స్టికల్స్ ఫేస్ చేస్తారు, ఇలాంటివన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాము. సో హాయ్ harshad గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. So first of all congratulations Mister South India finalist అయినందుకు.
Thank you అండి.
సో జనరల్లీ మోడలింగ్ అంటే చాలా తక్కువ మంది చూస్ చేసుకునే కెరీర్. సో ఎందుకు మోడలింగ్లోకి మీకు వెళ్ళాలనిపించింది, బేస్ పాయింట్ ఏంటి?
బేస్ పాయింట్ అంటే ఏం లేదండి. మనం ఒక షర్ట్ ప్యాంట్ వేసినప్పుడు దాంట్లో పర్ఫెక్ట్గా ఉండాలి. సో దానికి తగ్గట్టు మన ఫిజిక్ మార్చుకోవాలి. నేను 2018 నుంచి నాకు ఇది మైండ్లో ఉండింది. సో అప్పట్లో కవర్ పేజెస్ చూసేవాడిని. అందులో మిస్టర్ ఇండియా, మిస్ ఇండియా ఇలా ఉండేవాళ్ళు. అలా చూస్తూ చూస్తూ నాకు చేయాలనిపించింది. తర్వాత 2019 నుంచి స్టార్ట్ చేశాను.
ఓకే.
అలా స్టార్ట్ చేసాను. అప్పుడే నా గ్రాడ్యుయేషన్ కూడా అయిపోయింది. దాని తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళ ప్రెషర్స్ తట్టుకోలేక ఒక 1 ఇయర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేశాను.
ఓకే.
దాని తర్వాత ఇంకా నా వల్ల కాలేదు. ఆ ప్రెషర్, నాకు మనశ్శాంతి లేదు, ఒక పీస్ఫుల్నెస్గా లేదు, ఏదో కష్టంగా చేస్తున్నట్టు అనిపించింది. దాని తర్వాత ఇంట్లో వాళ్ళ కాడ చెప్పి ఇంకా ఒప్పించి నాకు ఒక 1 ఇయర్ టైం ఇవ్వండి, నేను ఏదో ఒకటి చేస్తానని చెప్పాను. ఓకే, వాళ్ళు ఓకే అని చెప్పారు. ఆ టైంలో 1 ఇయర్లోనే నాకు ఒక యాక్సిడెంట్ అయింది. ఒక చాలా సివియర్గా అయింది.
ఓకే. ఓ.
దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఓకే ఓకే అన్న టైంలో కూడా డాక్టర్ ఇంకా మీ కొడుకు పనికిరాడు ఇదిలా చెప్పేశారు. But everything is fine. After that నా విల్నెస్, నా will power చూసుకొని నా బాడీని చేంజ్ చేసుకొని దాదాపు 120 kgs ఉన్నాను. ప్రతి ఒక్కరు నన్ను బాడీ షేమ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఇలా ఒకప్పుడు ఇలా ఉండేవాడు, ఇప్పుడు ఇలా అయిపోయాడు. ప్రతి ఒక్కరు చేసేవారు. నా వల్ల కాలేదు అది. తర్వాత చిన్న చిన్నగా after accident 120 kgs.
బిఫోర్ accident, after accident? Okay.
Before accident I was like 90 kgs.
Okay.
So నా హైట్ 6.2. సో ఆ హైట్కి ఆ బాడీకి పర్ఫెక్ట్గా ఉండేది. దాని తర్వాత ఇంకా నా బాడీ ఇంకా నాకే ఆ బాడీ షేమింగ్ అనిపించి స్టార్ట్ చేశాను జిమ్. తర్వాత చిన్న చిన్న చేంజ్ చేసుకున్నాను. దాని తర్వాత లోకల్ పేజెంట్రీ ట్రై చేశాను. అక్కడ నాకు అనిపించలేదు. దాని తర్వాత నేను అప్పుడే చెప్పాను, if in case నేను ఇక్కడ కొట్టకపోతే, నేను ఇక్కడ విన్ కాకపోతే నేను డైరెక్ట్గా నేషనల్స్కి వెళ్తాను.
ఓకే.
అప్పుడే నాకు ఇచ్చిన ఛాన్స్ ఏంటంటే మాంటీస్ మిస్టర్ ఇండియా. ఆ టైంలో ఫైనలిస్ట్ అయిపోయాను. ఇంత ఈ జరుగుతున్న టైంలోనే నేను మిస్టర్ సౌత్ ఇండియాకి అప్లై చేశాను.
ఓకే.
అక్కడ వెళ్ళాను. అక్కడ ఫస్ట్ రన్నర్గా విన్నర్ అయ్యాను. దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరి సెకండ్ వీక్లో మళ్ళీ మిస్టర్ ఇండియా జరుగుతుంది మాంటీస్ది.
Okay.
Hope everything is fine.
Yeah! All the best దానికి.
Thank you అండి.
అండ్ మోడలింగ్‌లో జనరల్లీ చాలామంది థింక్ చేసేదేంటంటే ఇది చాలా ఈజీ. జస్ట్ వాళ్ళ బాడీని లేకపోతే ఒక మేకోవర్ చేసుకొని మంచిగా హెల్తీగా, ఫిట్‌గా ఉంటే సరిపోతుంది అని అనుకుంటారు. బట్ ఆ ఫీల్డ్‌లో ఉన్న మీకు దాని గురించి తెలుస్తుంది. దాంట్లో ఉన్న ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి అని. అసలు మీరు అలా ఫేస్ చేసిన ఏమన్నా హర్డిల్స్ ఉన్నాయా?
యా, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడలింగ్లో ఉండాలంటేనే మనం ఫిట్‌గా ఉండాలి. మనం కొంచెం కూడా తేడా అయిందంటే ఇంకా మొత్తం మొత్తం నాశనమే. ఎందుకంటే అవుట్ ఆఫ్ షేప్‌లోకి వెళ్ళామంటే అది ఒక లుక్ ఉండదు.
ఓకే.
అండ్ ప్రతి ఒక్కరు అనుకుంటారు it's fine, it's easy అనేసి. But not. Because మనం ఒక స్టేజ్ మీద ఉన్నప్పుడు కొన్ని వందల కళ్ళు మనల్ని చూస్తుంటది. ఆ ప్రెషర్ ఎలా ఉంటదంటే ఎవరికి చెప్పలేం.
అవును.
ఈవెన్ మా పేరెంట్స్ కూడా నా ముందున్నారు. వాళ్ళు చూస్తుంటారు నా వైపు. కొన్నిసార్లు అందులో ఒక మనకు కొన్ని రౌండ్స్ ఉంటాయి. Introduction round, question answer rounds, pen down rounds.
Okay.
So, ఇక్కడ ఏందంటే introduction round okay. We can say about us, no problem. But question and answers రౌండ్‌లో అక్కడ కొంచెం ప్రాబ్లమ్ అవుద్ది.
ఓకే.
లైక్ మనకు ఓకే. మన ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉందంటే ఓకే. If it's లేదంటే కొంచెం ప్రాబ్లమ్. ఆ టైంలో కొంచెం దడదడ వచ్చేస్తది ఎవరికైనా సరే ఖచ్చితంగా వచ్చేస్తది.
<chuckles> ఆ!
దాని తర్వాత పెన్ డౌన్.
ఓకే. ఓకే.
పెన్ డౌన్‌లో ఒక topic we have to write. Then if it's okay, we will be the winner.
Okay.
But ఇక్కడ ఏందంటే ఇక్కడ ఒక్కడే కాదు. ఇక్కడ కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది. 20 మెంబర్స్ ఉంటారు, 100 మెంబర్స్ ఉంటారు, 150 మెంబర్స్ ఉంటారు. అక్కడ ఏందంటే మనకు ఎంత మంది ఎక్కువ ఉంటే అన్ని రౌండ్స్ వస్తూ ఉంటది. లైక్ యాహ్!
సో, రౌండ్ పెరుగుతూ ఉంటది.
ఇప్పుడు ప్రెజెంట్ 100 మెంబర్స్ ఉన్నారనుకోండి.
ఓకే. ఆ!
వాళ్ళని 50 చేస్తారు ఫస్ట్.
ఓకే.
అంటే బేస్డ్ ఆన్ వాక్ అనేసి 50 చేస్తారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంట్రడక్షన్ బేస్డ్ ఆన్ ఇంట్రడక్షన్ చెప్పేసి 20 చేస్తారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత క్వెషన్ అండ్ ఆన్సర్స్ దాన్ని ఒక 5గా చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఫిల్టర్ చేసుకుంటూ వస్తారు.
ఆ!
మళ్ళీ 5లో నుంచి పెన్ డౌన్ రౌండ్ పెడతారు.
ఆ! హ్మ్.
ఆ విధంగా అనమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రిలీవ్ చేసుకుంటూ లాస్ట్‌లో టాప్ 3 పీపుల్స్ మాత్రమే ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. Okay.
It's not easy that much.
హ్మ్. So, క్వెషన్ అండ్ ఆన్సర్స్ రౌండ్ అంటే దేని మీద ఉంటాయి క్వెషన్స్ అన్నీ కూడా?
చాలా ప్రెషర్‌ఫుల్ ఉంటది. అది జనరల్ అండి. జనరల్ అంటే లైక్ ఉమెన్ ఎంపవర్‌మెంట్ ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక 10 లాక్స్ ఇచ్చారంటే మీరు ఏం చేస్తారు?
హ్మ్. ఆ!
అలాంటివి ఒక సింపుల్ క్వెషన్సే. But the way of asking the question is different.
ఆ! ఆహా!
And ఎలా చెప్పాలంటే ఇప్పుడు మిమ్మల్ని ఒక క్వెషన్ డైరెక్ట్‌గా అడగొచ్చు.
okay. హ్మ్.
ఇలా కాకుండా అలా తిరిగి తిరిగి వస్తారు.
హ్మ్.
అంటే ఒక ఇండైరెక్ట్ మీనింగ్‌తో అడుగుతారు.
ఆ! హ్మ్.
అంటే కంటెస్టెంట్‌ని కొంచెం కన్‌ఫ్యూజ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కన్‌ఫ్యూజన్‌తోనే మనకు ఆన్సర్ ఇప్పించాలని మేనర్‌తో వాళ్ళుంటారు.
హ్మ్. హ్మ్.
మనం ఒక ప్రెజెన్స్ ఆఫ్ మైండ్‌తో ఉండి మనం ఆన్సర్ చెప్పామంటే we are the winners.
Okay.
అది.
సో, జనరల్లీ లైక్ ఏదన్నా ఒక కాంపిటీషన్‌లో గెలిచారు అనంటే if you are the winner వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
వాళ్ళకన్నా బెనిఫిట్స్ మనకెక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనకు ఒక ఎక్స్‌పోజర్ వస్తుంది. దాని తర్వాత ఏందంటే మనకు if that pageant company is good, we can get ads and movie chances also.
హ్మ్. హ్మ్. హుహు. Okay.
Castings calls వచ్చినా కూడా మనల్ని రిఫర్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే ఆ కంపెనీ బాగుండాలి. ఆ కంపెనీ కరెక్ట్‌గా ఉండాలి.
హ్మ్.
అంటే మనం చిన్న చిన్న కంపెనీస్ పోయినామంటే వాళ్ళేందంటే మన కాడ మనీ తీసుకోవడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
Like we have to pay some registration fees.
okay. హ్మ్.
It's like 5,000 to 10,000 based on the company we have to pay.
okay. ఆహా!
Because maybe it's a 3 days event, 4 days event, they will allow us.
హ్మ్.
So మనం we have to pay అనమాట.
ఓకే.
దానికి తగ్గట్టు ఉంటుంది. If it's a good like A example Monty's, it's very good.
ఆ!
They have very reputed. It's a national platform. So I got a personally, I got a role, a very big role from a pan India movie. Okay, that's a great actually.
Congrats.
దానికి మాత్రం నేను మోంటీ అన్నకి చాలా thanks చెప్పాలి.
ఓకే. సో యాక్టింగ్ అంటున్నారు. యాక్టింగ్ ఫీల్డ్ కూడా అంత ఈజీ కాదు రావడం.
యాహ్!
సో యాక్టింగ్లోకి వచ్చినప్పుడు మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ కానీ, లేకపోతే జనరల్లీ ఎవరైనా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు అని అంటే వాళ్ళు అంత ఈజీగా జూనియర్స్ని welcome చేయరు అని బయట టాక్ ఉంది. సో మీరు అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
నేను యాక్చువల్‌గా నియర్లీ ఒక 1, 1 ½ ఇయర్ నుంచి నేను ట్రై చేస్తున్నా. రావాలనేసి, ఇండస్ట్రీలోకి రావాలనేసి. బట్ ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు కూడా.
ఓకే.
ఆ ఇన్సిడెంట్ ఏందంటే ఒక 6, 8 మంత్స్ ఆ టైంలో నేను ఒక ఆడిషన్‌కెళ్ళాను.
ఓకే.
ఆడిషన్‌లో సెలెక్ట్ అయ్యాను. Okay. Everything is fine. But అక్కడ ఒక చిన్న ట్విస్ట్ వచ్చింది. నన్ను పిలిచారు. Okay. They are giving some food for us. Okay. I am also eating there. And they asked me one question. "Harshad, what you want to become?" I said hero. They asked me one question. "Do you have money? నీకాడ money ఉందా?"
ఓ.
I said no. "Do you have background? నీకాడ background ఉందా? నీకు బ్యాక్‌గ్రౌండ్ ఉందా అసలు?" I said no. లేదు సార్. మరి హీరో ఎలా అవ్వాలనుకుంటున్నావు? నాకు ఆ ఆన్సర్‌కి నాకు ఏం అర్థం కాలేదు. దాదాపు ఒక 5 మినిట్స్ నేను బ్లాంక్‌లో ఉండిపోయాను. ఛీ! చచ్చిపోతే బాగుండు అన్న ఇదొచ్చేసింది. కానీ నాకు అప్పుడే ఒక మైండ్‌లో ఒక విల్‌నెస్ ఉంది. ఏందంటే ఇలాంటి వాళ్ళకి మనం చేసి చూపించాలి.
చేసి చూపించాలి.
మనం ఏంటి? మన కేపబిలిటీ ఏంది?
ట్రూ.
ఇప్పుడు మనం ఒక మంచి పొజిషన్‌కి వచ్చామంటే వీడు ఫీల్ అవుతాడు. ఎలా ఫీల్ అవుతాడంటే ఒక రిగ్రెట్‌నెస్ ఉంటది.
అవును.
అది ఇవ్వాలి వాడికి. More than that, I need a success for satisfy my parents, for satisfy myself. చాలు నాకు. నాకు ఇది నా లైఫ్‌లో ఇది. బట్ ఎవరైతే అనుకుంటారో it's very easy to enter movie industry, it's not actually.
no.
It's very difficult because of we know that nepotism is there and the casting peoples are there. Whoever it is, some peoples will face lots of things like me. Okay. And only ఎలా చెప్పాలంటే casting couch is not for only for women, okay? For men also is there.
Oh!
Okay. And the same thing, not for only movies. మోడలింగ్‌లో ఇంకా ఎక్కువ ఉంటుంది.
మోడలింగ్‌లో ఎలాంటివి ఉంటాయి?
మోడలింగ్‌లో ఏందంటే సమ్ ఉన్నాయి, కొన్ని కంపెనీస్ ఉన్నాయి. I don't want mention the names, but they will like, if you satisfy, we can give.
What?
Yeah!
If you satisfy, you can give that. That type of peoples is there.
అబ్బాయిలు కూడా?
ఎస్, మోస్ట్లీ అబ్బాయిలకి మాత్రమే ఇది ఎక్కువ జరుగుతుంది.
రియలీ?
Yeah, really.
So మీకు అట్లాంటి ఏమైనా సిచ్యువేషన్స్ ఎదురయ్యాయా?
నాకు అలాంటి కంపెనీస్ తెలుసు, అందుకే నేను పోలేదు ఆ కంపెనీస్లోకి.
<laughs> ఓకే.
అంటే ఎందుకు వెళ్ళి ఇలా చేపించుకోవడం, అలాంటివి ఎందుకు అనేసి నేను వెళ్ళను. అది ఎంత పెద్ద కంపెనీ అయినా సరే అవసరం లేదు.
ఓకే.
మనం మనలా ఉందాం.
ఓకే.
ఒక్క దానికోసం మనం అడ్జస్ట్ అయ్యేసి అలా ఏమొస్తుంది? నాకు సాటిస్ఫాక్షన్ నాకొద్దు, నాకు నా సెల్ఫ్ నేను చూసుకోవాలి. నాకు నేను ప్రియారిటీ చేసుకుంటా, ఒక పక్కనోడి కోసం అవసరం లేదనిపించింది.
అవసరం లేదు. హ్మ్. హ్మ్.
మోడలింగ్లో అయితే ఇది చాలా ఎక్కువ, చాలా ఎక్కువ.
అవునా? ఓహ్!
ఇది ఆల్మోస్ట్ అందరూ ఎలా చెప్పాలి, 60% 70% like this only.
So, అంటే ఎందుకు మోడలింగ్ అంటేనే ఇంకా రాను రాను ఇంకా అదే మైండ్, I mean అదే థాట్‌లోకొచ్చేస్తే మోడలింగ్ అంటేనే ఇట్లా ఉంటది. సో, సేఫ్టీ ఉండదు అనేమన్నా అలాంటి మైండ్‌లోకి వచ్చేస్తారంటారా ఫ్యూచర్‌లో?
ఖచ్చితంగా వస్తుంది, చాలా ఛాన్సెస్ అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే
హ్మ్.
ఫోర్స్ చేయకూడదు ఎవరినైనా సరే.
హ్మ్. హ్మ్.
నీకు ఇంట్రెస్ట్ ఉందా, నీకు ఇంట్రెస్ట్ ఉందా పోండి, ఎవరు ఎట్టగైనా సావండి, అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఒక్కరిని ఫోర్స్ చేసి నువ్వు నాతో రావాలి, నువ్వు నాతో వస్తేనే నువ్వు ఇది గెలుస్తావు, నువ్వు ఇది చేస్తే నీకు ప్రైజ్ మనీ వస్తుంది, నువ్వు చేస్తేనే నేను అని ఇవ్వగలను, అలాంటి సిచ్యువేషన్ తీసుకొస్తారు.
హ్మ్. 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 ఆ! సో, అట్లాంటి పాలిటిక్స్ గూడా జరుగుతాయి అక్కడ.
చాలా చాలా జరుగుతుంది.
ఓకే.
ఈ విషయం మాత్రం ఓన్లీ మోడలింగ్ కాదు, మూవీస్లో కూడా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి మూవీస్లో కూడా.
హ్మ్. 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 మూవీస్‌లో గూడా. హ్మ్.
ఓకేనా? నా రీసెంట్గా ఒక movie director, it's is like well known, okay, but from Chennai Tamil, yeah, Kollywood.
హ్మ్. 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 Chennai. ఆ! ఆ!
But వాళ్ళు నాకు ఫోన్ చేశారు.
ఆ! హ్మ్.
ఫోన్ చేసి ఏం చెప్పారంటే, harshad మాకాడ ఒక రోల్ ఉంది, నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు దానికి, నువ్వు చేస్తే ఇంకా మాకు ఇది ఉంటుంది.
ఓకే. హ్మ్.
Okay sir, I'm interested, నాకు క్యారెక్టర్ చెప్పండి.
హ్మ్.
మొత్తం చెప్పారు, ఈ విధంగా ఉంటుంది క్యారెక్టర్, ఈ విధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత okay sir, but you have to do a financial support for us. నాకు అర్థం కాలేదు ఫస్ట్, ఏంది ఫినాన్షియల్ సపోర్ట్ ఏంది, యాక్చువల్గా నువ్వు మాకు ఇవ్వాలి కానీ మేము మీకు ఏందో ఇచ్చేది అన్న థాట్లో నాకుంది.
ఓహ్! హ్మ్. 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 హ్మ్.
బట్ తర్వాత అర్థమైంది ఏంటంటే, మనం ఇన్వెస్ట్ చేస్తే ఆయన ఆ మూవీ తీస్తారంట, ఓకేనా, ఆ మూవీ కనుక సక్సెస్ అయితే మనం 50,000 ఇస్తారంట.
హ్మ్. ఓహ్! హ్మ్.
నేను షాక్ అయిపోయా,
ఆ! 50% ఆ మూవీకొచ్చిన దానికి ఇస్తారా? ఆర్ 50,000?
50,000 ఇస్తారు.
ఓహ్! మనం ఇన్వెస్ట్ చేసింది ఎంతైనా కావచ్చు. బట్ ఓహ్!
నాకాడ 4 lakhs అడిగారు, నాకాడ 4 lakhs అడిగారు. నేను ఉండేసి ఏం మాట్లాడుతున్నావు బాయ్, నేనే ఇప్పుడు స్ట్రగుల్స్లో ఉన్నాం.
ఆ! హ్మ్.
యాజ్ ఏ ఇప్పుడు ఒక ఫ్రెషర్ యాక్టర్ చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, బట్ we can't say.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి చెప్పాలంటే, మా పేరెంట్స్కి తెలియదు మనం ఎంత స్ట్రగుల్ అవుతున్నాం. ఒక స్ట్రగ్లింగ్ యాక్టర్కి ఉన్న ఇది మనశ్శాంతి ఉండదు.
ఇంట్లో తెలియదు.
ఎవరికి తెలియదు. నేను ఇప్పుడు ఒక పీజీలో ఉన్నాను. నేను నిద్రపోయేది 2కి 3 అవుతుంది, 2కి 3కి అవుతుంది. నాకు నిద్ర రాదు, అది ఆలోచన ఉంటుంది. ఎందుకంటే అబ్బా కొన్ని ఫిల్మ్స్ ఉన్నాయండి. ఆ ఫిల్మ్స్ ఎలా అంటే, okay everything is fine, you are the hero, they will say like that. After some time like ఒక 2 వీక్స్ తర్వాత కంప్లీట్లీ they will close. మనకు మంచి హోప్స్ వస్తుంది, ఈ మూవీలో నువ్వే ఆ హీరో, మొత్తం ఉంది, నువ్వే చేసుకో, ఇంకేం లేదు, సెట్ మొత్తం.
సో అట్లా ఏమన్నా అయినాయి ఉన్నాయా?
నాకు 6 మూవీస్ అలాగే.
6 మూవీస్ మీకు చేద్దామని చెప్పి క్యాన్సిల్ అయిపోయినాయి.
అయిపోయి. అది ఎలా క్యాన్సిల్ అయ్యాయంటే, ఎవరైతే మనీ పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉంటారో అలాంటి వాళ్ళే తీసుకుంటారు. అది యాక్చువల్గా నేను అలాంటి మూవీస్ అనకూడదు,
ట్రూ.
మూవీస్ అడగకూడదు అలాంటివి. ఇవన్నీ మన పేరెంట్స్కి అర్థం కావు, మనం చెప్పుకోలేం. ఇప్పుడు సపోజ్ మీరున్నారు, నా వయసు కాబట్టి నేను క్లియర్ చెప్తున్నా. కాస్టింగ్ కోచ్ అంటే మన పేరెంట్స్కి తెలియదు, ఓకేనా? ఓన్లీ ఫర్ ఉమెన్ అనుకుంటారు. మెన్ కూడా ఉన్నారు, మెన్ కూడా కమిట్మెంట్ ఇవ్వాల్సిన రోజులు కూడా ఈ రోజులు, ఓకేనా? సో వీళ్ళకి అది అర్థం కాదు. మనం చెప్పినా కూడా మనం ఓపెన్ చెప్పలేము ఫస్ట్.
చెప్పలేము.
బట్ మనం ఎంత స్ట్రగుల్ అవుతున్నామో వాళ్ళకి తెలియదు కదా. ఒక మూవీ ఇండస్ట్రీలోకి వెళ్ళడం అంత ఈజీ కాదు. వాళ్ళు ఫోన్ చేస్తారు, సెటిల్ అవునానా సెటిల్ అవునానా అని. సెటిల్ అవడానికే కదా ట్రై చేస్తున్నాము. అది ఎంత కష్టంగా ఉంటుందంటే ఆ స్టేజ్లో ఉన్నవాడు మాత్రమే తెలుస్తుంది.
ట్రూ.
ఆ స్టేజ్లో ఉన్నవాడు అంతే, నిద్ర రాదు, ఈజీగా నిద్ర రాదు. మార్నింగ్ లేయాలి, మరీ పరిగెత్తాలి. అది కాకుండా ఏంటంటే మేము ఒక కంపెనీ రన్ చేస్తున్నాం, మాకు శాలరీస్ గిల్స్ ఏం లేదు. మేము ఒక ఫ్రెండ్స్లా చేసుకొని ఒక కంపెనీ రన్ చేస్తున్నాం, ఒక చిన్న Modeling కంపెనీ. ఈ మోడలింగ్ కంపెనీ ఏంటంటే Vashya modelling movie and movie casting also, modeling and movie casting also we are doing now. Presently we are doing. మాకేందంటే ఇది సెట్ అవ్వాలి, కొంచెం టైం పడుతుంది. బట్ సెట్ అయిందంటే మాత్రం హ్యూజ్ సక్సెస్ ఉంటుంది. Because I am the CEO for the company and CEO is there, she is Anaka, she is a Miss Chennai and Miss India she is going to do that, and Miss Gorgeous of India she is doing now, she is a finalist for that.
Okay.
So మీ ఇద్దరం టైప్ వేసి చేస్తున్నాం ప్రెసెంట్కి. చాలా ఫేస్ చేస్తున్నాం, బట్ ఎవరికి చెప్పుకోలేం. అండ్ పర్సనల్గా మేము ఇప్పుడు ఒక పేజెంట్ కూడా చేస్తున్నాము మార్చ్లో, Prince and Princess of Chennai 2024 season 1.
Okay.
దీనికి క్యాష్ ప్రైజెస్. బట్ అంటే మా దాంట్లో ఉన్న డిఫరెన్స్ వీళ్ళ దాంట్లో నార్మల్ దాంట్లో డిఫరెన్స్ ఏంటంటే పాలిటిక్స్ ఉండకూడదు. నేను ఏదైతే ఫేస్ చేశానో, అమ్మ ఏదైతే ఫేస్ చేసిందో అలాంటివి మన దాంట్లో ఉండకూడదు. మనం కొంచెం డిఫరెంట్గా పెట్టాలి, మన కాస్ట్యూమ్స్ డిఫరెంట్గా ఉండాలి, మన జడ్జెస్ డిఫరెంట్గా ఉండాలి, మన వే ఆఫ్ కొరియోగ్రఫీ డిఫరెంట్గా ఉండాలి. మొత్తం almost from ground work we are doing that. అంటే చాలా చేంజ్ చేస్తున్నాం. నార్మల్ దానికన్నా మాది చాలా డిఫరెంట్గా ఉండాలి అనేసి ప్రతి ఒక్కటి చేంజ్ చేస్తున్నాం.
Good good.
Hope it will be a huge success.
It will be అనుకుంటున్నాను, మంచి సక్సెస్ అవుతుందనేసి. చూద్దాం.
All the best for that also.
Thank you.
And మీలాగా ఇండస్ట్రీలో స్ట్రగుల్ అవుతున్న వారికి, మోడలింగ్లో స్ట్రగుల్ అవుతున్న వారికి, బయటికి చెప్పుకోలేక లోపల లోపల నలిగిపోతున్న వాళ్ళకి ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
Thank you. పేషెన్స్ అండి. ఒకే మాట, ఒక పేషెన్స్ లేని వాళ్ళు మూవీ ఇండస్ట్రీలో ఉండలేరు. పేషెన్స్ లేకపోతే మాత్రం మనకి ఎలా ఉంటుందంటే సూసైడల్ థాట్స్ వస్తాయి. యా, వస్తాయి, ప్రతి ఒక్కరికి వస్తుంది. నాకు కొన్నిసార్లు వస్తుంది, ఎందుకు బతుకున్నామా, ఒక్కటి కూడా తగలట్లేదే అనేసి ఒక థాట్స్ వస్తుంది. But last year August 17 I think మాకు మిస్టర్ ఇండియా ఫైనల్ జరుగుతుంది. సో ఆ టైంలో నాకు చెప్పారు, "Harshad, you are selected for a movie." నాకు ఒక హోప్ వచ్చింది. సో బట్ నాకు ఆ మాట ఇచ్చారు మోంటీ అన్న, స్టిల్ ఆ మాట మీద ఉన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ ఈరోజు స్క్రీన్ టెస్ట్ జరిగింది, ఆడిషన్స్ కూడా మళ్ళీ చేశారు. It was wonderful today, and especially I have to say thank you to Monty అన్న. Hope it will be huge success because it's pan India movie. Let's see what will happen.
Yeah.
Yes.
So thank you so much and all the best for your future.
Thank you అండి.
మీరు ఇప్పుడు దాకా పడ్డ struggles అన్నీ ఒక పెద్ద సక్సెస్తో అన్నీ మర్చిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Thank you so much for coming to our studio today. Thank you.